నేను వెయిట్ చేస్తున్నానని చెప్పి ఎవరున్నారా?
ఈశ్వర్.
ఈశ్వర, అర్జున అక్కడ ఎందుకు మాతో వెంటనే ఎందుకు లేడు?
ఏడానా ఇక్కడ
Thank you. కైసా గాడి बोलो, वही तो बोल रहा हूँ.
నికాల్.
ఇది ఒకటి. జ్యోతి,
కొట్టే.
నువ్వు ఇందులో ఉండాలా? ఫేస్బుక్
ఇప్పుడు మనం లోపల వెళ్తున్నాం.
అదే ఎవరు వీడియో తీస్తారు ఒకరు.
అది తర్వాత చూద్దాం. ఫస్ట్
ఆహా, అది చేయడమే ఇంపార్టెంట్. ఫోటో ఫోటో తీసుకోవడం, వీడియో తీసుకోవడం. అందుకే చెప్పాను కదా కలెక్టర్.
నేను తీసుకుంటాను.
నువ్వు కూడా ఉండాలి. ఎవరిదో ఒకరిది ఫేస్బుక్ వీడియో చేస్తే డౌన్లోడ్ చేయగలవా? ఫేస్బుక్ ఫేస్బుక్ నుంచి డౌన్లోడ్ చేయగలవా?
ఫోటో తీసుకుంటాను.
ఫోటో ఫోటో తీస్తే సరిపోతుంది. నాతో మీరు ఉంటారు, మోహన్ దాస్ నువ్వు ఉంటావు, జ్యోతి ఉంటారు, లోపల నరసింహరావు గారు ఉంటారు, రవికుమార్ గారు రండి. జ్యోతి
రాజు వెనక్కి వచ్చేయండి.
Thank you Jyothi.
Madam.
First come Mohan Das నువ్వురా ఉండాలి కనుక అలౌ చేస్తే మనం మీడియా వస్తుంది. మీరందరూ ఇక్కడ ఉన్నారు.
ఒకరిద్దరు తీసుకుంటే తీసుకోవచ్చు. నేను ఎలాగో ఫోటో తీసుకుంటా. ఓన్లీ నలుగురు. జ్యోతి, రవికుమార్ గారు, మోహన్ దాస్ గారు, తత్మాలు మీరు బయట ఉన్నారు. ఓకే, మీరు బయట ఉన్నారు. అయిపోతారు. మా చారిటీ ల్యాండ్స్ ఎవరైనా డబల్ రిజిస్ట్రేషన్ చేస్తే మరొకసారి ఇప్పుడున్న తహసీల్దార్ని సస్పెండ్ చేయమని టైం ఇచ్చా. ఆయన కూడా ఏమైనా అప్రూవ్ చేస్తే రిజిస్ట్రార్ ఎవరైతే రిజిస్టర్ చేశారో భూములు ఆయన కూడా సస్పెండ్ చేయమని టైం ఇచ్చా. లేదా కోర్టు డైరెక్షన్ తీసుకొస్తానని చెప్పా. కోర్టుల ముందు ఇలా అందరూ సమానులే. దొంగలు గజ దొంగలకి గుండె గీసే పని దేవుడు నాకు కేఏ పాల్ ఇచ్చాడు. అదానీకి ఎనిమిది లక్షల కోట్లు లాస్ తీసుకొచ్చా, నాతో పెట్టుకున్నాడు స్టీల్ ప్లాంట్ కొనడానికి. అమ్మకుండా ఆపేశాను. Last year number two richest man, ఇప్పుడు సెవెంటీన్కి వెళ్ళిపోయాడు. ఇంకా నాతో పెట్టుకుంటే వన్ సెవెంటీకి వెళ్ళిపోతాడు, ఫోర్బ్స్ లిస్ట్లో లేకుండా పోతాడు. ఎందుకంటే దేవుడు పంపగా నా కుటుంబానికి లక్ష రూపాయలు ఇవ్వకుండా మీ అందరికీ ఎక్కడన్నా నిలబడిన ప్రతి ఒక్కరికి తెలుసు, మీ బంధువులు ప్రియులకి ఇక్కడ నేను ఫ్రీగా చదివించాను. అందులో వందల వేల మంది స్టూడెంట్స్ ఇవాళ ఒక కంపెనీకి రెండు వేల ఎంప్లాయీస్కి లీడర్ అయ్యాడు, ఓనర్ అయ్యాడు. అది నాకు కావాలి. ఐఏఎస్ ఐపీఎస్లు అయ్యారు, లీడర్స్ అయ్యారు. అలాంటి చారిటీ మరలా మేము ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం అక్టోబర్ రెండు నుంచి. అందుకనే clear title land madam collector, నా డాటర్తో సమానం యంగ్ కలెక్టర్ ఎంతో అద్భుతంగా స్పందించారు. దేవుడు వారిని దీవించుగాక. తమ్ముడు రేవంత్ రెడ్డిని దేవుడు దీవించాలని ఈ ఇన్విటేషన్కి నా ఖర్చులతో అమెరికా అక్టోబర్ ఒకటి రెండు మూడు తేదీలు రావాలని నేను కోరుకుంటున్నాను. ఇంకొక నెంబర్కి eight seven nine zero nine zero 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 నైన్కి ఒకటి పంపించాను. అలాగే ఇంకొకటి లెటర్, ఎందుకంటే అది మీడియా ద్వారా రేవంత్ రెడ్డి గారికి అందాలి ఈ మెసేజ్. ఒకవేళ జైపాల్ రెడ్డి గాని nine five eight one seven zero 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 నైన్కి పంపాను. దయచేసి ఈ నెంబర్ ఎవరు వాళ్ళకి కాల్ చేయకండి, ఓన్లీ మీడియా మిత్రులకి కన్ఫర్మేషన్కి ఈ ఇన్విటేషన్ వచ్చిందా లేదా మాత్రమే మీరు కాల్ చేయండి. జైపాల్ రెడ్డిని అడిగి రీకన్ఫర్మేషన్ చేసుకొని ఇవాళ ఆగస్టు పదిహేడు ఆగస్టు ముప్పై లోపుని నాకు ఆయన కన్ఫర్మేషన్ లెటర్ ఇస్తే అక్టోబర్ ఒకటి రెండు వాళ్ళందరినీ నేను తీసుకెళ్ళి నా ఖర్చులతో అమెరికన్ సీఈఓస్తో మినిమం లక్ష ఉద్యోగాలు అక్టోబర్ రెండు నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపుని మినిమం వంద కంపెనీలు, అందులో పది కంపెనీలు సంగారెడ్డికి తీసుకొస్తా. మీడియా మిత్రులందరికీ, ఓనర్స్ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. God bless.